ఒక వ్యక్తి చెప్పిన మాట ఏందంటే, సేవకుడు అంటే బ్రతకడానికి బైబిల్ పట్టుకున్నవాడు కాదు నాన్న, పాపములో నాశనంలో సాతానులో పడి చచ్చిపోయిన వాళ్ళందరినీ బ్రతికించడానికి సేవకుడు పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్నాడు. Praise the Lord. ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి వాక్యాన్ని ధ్యానం చేసి చదివి దీని ద్వారా దేవుడు మాట్లాడే ప్రతి మాటని హృదయంలో రాసుకొని ఈ మాటలను మోసుకొని వచ్చి అనేక మందికి అందించి బ్రతికించి బలపరిచి స్థిరపరిచి నూతనపరిచి పరలోక రాజ్యానికి కట్టడానికే దేవుని సేవకుడు ప్రయాసపడుతున్నాడు. కానీ బ్రతకడానికో బ్రతుకుదరు కోసం పట్టింది కాదని ఒక వ్యక్తి దీని గురించి జవాబు ఇవ్వడం జరిగింది. Praise the Lord. ఇది వాస్తవం, ఇది సత్యం అండి. అందుకు ప్రభుకే మహిమ కలుగునుగాక. కనుక.